నమస్తే, welcome to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, health ఇష్యూస్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు. వైరస్లు అనేది కొత్తగా వింటున్నామా అని అనుకుంటున్నాము, కానీ ఏ రోజుకి ఆ రోజు కొత్త వైరస్లు వస్తున్నాయి. కరోనా తర్వాత అనేక రకాల వైరస్లు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు రీసెంట్గా కొత్తగా వినిపిస్తున్నది ఏంటంటే హెచ్ త్రీ ఎన్ టూ అనే వైరస్. సో దానికి ఏంటంటే fifteen days to twenty days వరకు సఫర్ అవుతున్నారు. అండ్ కాఫ్, కోల్డ్ ఒక పట్టాను వదలట్లేదు. దీనికి యాంటీబయాటిక్స్ వాడొద్దు అని అంటున్నారు. మరి మనము అలోపతి తీసుకుంటే కనుక యాంటీబయాటిక్స్ లేనిది మందులు వేసుకోలేము, క్యూర్ కాదు. అలాంటప్పుడు మీరు బీయింగ్ vegetable థెరపిస్ట్ ఏమంటారు సార్? వితౌట్ యాంటీబయాటిక్స్ పాసిబుల్ అవుతుందా? వితౌట్ మెడిసిన్ పాసిబుల్ అవుతుందా క్యూర్ చేసుకోవడం?
అంటేనమ్మా ఇప్పుడు మనం కొత్త కొత్త పేర్లు వింటున్నాం, వైరస్లకేవో పేర్లు పెడుతున్నారు. పూర్వం అంటే మనిషి మనుగడ మొదలుపెట్టి దీన్ని ఏమంటారు, పరిణామ జీవ పరిణామక క్రియ నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి చెందుతూ చాలా రకాల మార్పు చేసుకున్నాం మన జీవన సరళిలో. మనం ఎంత దాకా వచ్చామంటే రోగాల్ని కూడా, అంటే రోగాల్ని క్రియేట్ చేసే క్రిముల్ని కూడా తయారు చేసే స్థితికి వచ్చాం మన ప్రవర్తన వల్ల, మన ఆలోచన వల్ల.
అవును,
ఇదంతా ఎక్కడుంది అంటే యూనివర్స్లో ఉంది కదా. మన ఎదురుగుండా ఉన్నది యూనివర్స్. నేను ఎక్కడున్నానంటే ప్రకృతిలో ఉన్నాను. ప్రకృతి ఎక్కడుంది? ప్రకృతి ఎక్కడుంది?
మనం ఉండే చోట ఆబ్వియస్లీ.
మన ముందుంది, మనలో కూడా ఉంది. మీ నేచర్ అడిగాను, మీ నేచర్ ఏంటమ్మా అని అడుగుతాం. అంటే ఏంటి అంటే మీ లోపల ఏదో ఒక నేచర్ ఉంది, మీ లోపల నేచర్ ఉంది.
చూడు,
మనం ఎక్కడున్నాం?
నేచర్.
నేచర్లో ఉన్నాం. అంటే inner nature, outer nature. Inner నేచర్ని పాడు చేయడం ద్వారా అందులోంచి ఏదో ఒక క్రీమ్ వచ్చి లోపల ఉన్న అవుటర్ నేచర్ని పాడు చేయడం వల్ల ఇన్నర్ నేచర్ని అది పాడు చేస్తుంది. అది ఎక్కడికి వెళ్తుంది? లివర్ మీద ప్రభావం చూపిస్తుంది. దానివల్ల ఏమొస్తుంది? ఫీవర్ వస్తుంది. అంటే ఫీవర్ అనేది లివర్కి సంబంధించింది. ఇంకోటి ఏమన్నారు?
కాఫ్, కోల్డ్,
కాఫ్, రెస్పిరేటరీ, ఊపిరితిత్తుల్ని పాడు చేస్తుంది. ఇంకోటి కోల్డ్, ముక్కుకు సంబంధించినటువంటి జలుబు సంబంధం. ఇవి మూడు రకాల ఇబ్బందులు చూపిస్తున్నాయి, ఇండికేట్ చేస్తున్నాయి. ఒక సమ్ బయట నుంచి ఏదో అన్వాంటెడ్ వచ్చి లోపల ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు ఇక్కడ సడన్గా ఒక జూట్ క్లాత్ ఏదన్నా నేను ఇలా ఇప్పాను అనుకోండి, మీకు ఫస్ట్ వచ్చేది ఏంటి?
తుమ్ములు వస్తుంది.
ఎందుకు వస్తున్నాయి తుమ్ములు? అన్వాంటెడ్ ఏదో వెళ్ళి ముక్కు పడింది, దాన్ని ఇమీడియట్గా బయటికి గెంటాలి కాబట్టి విపరీతమైనటువంటి వాయువుని తీసుకుని బయటకు గెంటింది.
ఓకే,
అప్పుడు మీరు దాన్ని క్లీన్ చేస్తారా? తుమ్ములు వస్తున్నాయని మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ వేస్తారా?
క్లీన్ చేసుకోవాలని ట్రై చేస్తాను.
నెక్స్ట్ ఇక్కడ నుంచి దాటిన తర్వాత లోపలికి వెళ్తుంది. అది లోపలికి వెళ్ళిన తర్వాత దగ్గు రూపంలో బయటికి గెంటడానికి ప్రయత్నం చేసింది. దగ్గును ఆపుతారా, క్లీన్ చేస్తారా? అక్కడ నెక్స్ట్ అక్కడ నుంచి లివర్లోకి వెళ్ళింది. టెంపరేచర్ విపరీతమైనటువంటి వేడితో దాన్ని చంపేద్దాం అని ఇన్ని అడ్డంకులు దాటుకుని లోపలికి వెళ్ళిపోయింది అది. అంటే అవన్నీ మనం గుర్తించలేదు. తుమ్ములు వస్తున్నాయి అందుకని కచ్చి పట్టు పెట్టుకున్నాం, లేకపోతే సంథింగ్ ఏదన్నా ఇన్హేల్ చేస్తే అది లోపలికి వెళ్ళిపోయింది. ఇన్హేల్ చేసాం కదా, అది ఇన్హేల్ చేయడం వల్ల అక్కడ అక్కడ లేదు అది, అందుకని తుమ్ము ఆగిపోయింది.
హ్మ్.
మనం ఏమనుకుంటాం, ఇన్హేల్ చేయడం వల్ల తుమ్ము ఆగిపోయింది అనుకుంటాం, అది ఆ స్టేజ్ దాటి లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత దగ్గు వచ్చింది, కాఫ్ సిరప్ వేసాం, దగ్గుని ఆపే సిరప్ తాగడం వల్ల అక్కడ నుంచి అది మళ్ళీ స్టమక్లోకి వెళ్ళిపోయి లివర్లోకి వెళ్ళిపోయి అది డ్యామేజ్ మొదలుపెట్టింది. అప్పుడు బాడీ అవేర్ అయింది. టెంపరేచర్ నైంటీ ఎయిట్ ఉండే temperature hundred, one not two, one not two అంటే దాని యొక్క డెన్సిటీని బట్టి ఇది టెంపరేచర్ పెంచి దాన్ని ఫ్రై ఫ్రై చేస్తుంది.
హ్మ్.
అప్పుడు మనం ఏం చేస్తున్నాం, పారాసిటమాల్ వేస్తున్నాం, బాడీ టెంపరేచర్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. బాడీ ఏమో ఫైట్ చేస్తుంది.
హ్మ్.
అంటే ఇక్కడ ఇమ్యూనిటీ అనేది ఉంటే ఆ తుమ్ములో ఇంకొంచెం డెన్సిటీ పెంచుంటే అది అక్కడ నుంచి అక్కడే బయటకు గెంటేసేది.
ఓకే.
ఇమ్యూనిటీ ఉండుంటే దగ్గు రూపంలో అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా వైరస్ని అక్కడికక్కడే బయటికి పంపించేసేది. టెంపరేచర్ తట్టుకునే కెపాసిటీ బాడీకి ఉంటే టెంపరేచర్ వన్ నాట్ ఫోర్కి వెళ్ళినా ఏం అవ్వకుండా, మీకు చూడండి జ్వరం వచ్చినప్పుడు విపరీతంగా వేడిగా ఉంటుంది కదా, అప్పుడు దుప్పటి ఎందుకు కప్పుతాం?
అవును. చలొస్తుందేమో.
అదేంటి లోపల ఉన్నది వేడి కదా, చలి రావటం ఏంటి, చలి ఏంటి, చలి అంటే ఏంటి, చల్లగా ఉండడం. మరి లోపల ఉన్నదేమో వేడి, చలి రావటం ఏంటి? అప్పుడు నీ నీ బాడీ నీకు ఏం ఇన్సెస్ చేస్తుందంటే, నేను లోపల టెంపరేచర్ని పెంచాను, నువ్వు పైన ఇంకోటి ఏదన్నా దుప్పట్లాంటిది కప్పితే లోపల వేడి లోపలే ఉండి బ్యాక్టీరియా త్వరగా చచ్చిపోతుందని చెప్పడానికి బాడీ షివరింగ్ చలి రూపంలో తెచ్చింది.
ఓకే.
వేడిగా ఉన్నప్పుడు దుప్పటి కప్పితే ఆ లోపల ఉన్న వేడి ప్లస్ బయట నుంచి ఇంకొంచెం వేడి వచ్చి త్వరగా జ్వరం తగ్గి చెమటలు పట్టినాయి.
ఓకే.
కానీ మనం ఏం చేస్తాం, చెమటలు పట్టించడానికి ఒక ఇంజెక్షన్ చేస్తారు, అది చెమట గ్రంథుల్ని ప్రేరేపించి చల్లని వాటర్ని బయట పట్టింది.
హ్మ్.
అంటే జ్వరం వచ్చినప్పుడు స్నానం ఎందుకు చేయకూడదు అర్థమైందా మీకు?
చిల్స్ రాకుండా ఉండాలి అని I mean chills రాకుండా ఉండటానికి అని అంటారు కదా! షివరింగ్.
అదే స్నానం చేస్తే వేడి తగ్గిపోతుంది, చల్లటి నీళ్ళు ఒంటి మించి వెళ్ళిపోతే వేడి తగ్గిపోతుంది, అప్పుడు జ్వరం తగ్గిపోతుంది.
హ్మ్. అవును.
అంటే లివర్ ఆ ఉన్న బ్యాక్టీరియాను వైరస్ను ఇంకో రకంగా మళ్ళీ ఇంకో స్టేజ్కి వెళ్ళిపోతే ఇంకా సివియర్ అయిపోతుంది.
అవును.
అందుకని ఆ ఇమ్యూనిటీని పెంచుకోవడానికి శరీరానికి సహజంగానే మానవులు అనేవాడు అంటే ప్రతి జీవి జీవ సృష్టిలో ప్రతి జీవికి కూడా సెల్ఫ్ హీలింగ్ టెక్నిక్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
అది లేకపోతే మానవ మనుగడ కానీ జీవ మనుగడ కానీ ఇంతకాలం వచ్చి ఉండేది కాదు.
అవును.
దాన్ని పెంచడానికి కావలసిన పదార్థాలు మానేసి అన్ని పదార్థాలు తింటున్నాం, దానివల్ల మన ఇమ్యూనిటీ పడిపోయింది.
హ్మ్.
మాంసం తింటే చాలా మంచిది, మరి తిన్నా ఎందుకు వెళ్ళిపోయాం, ఎందుకు వస్తున్నాయి అంటే అది మనల్ని శక్తిహీనుల్ని చేస్తుంది.
హ్మ్.
మన శక్తి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి వంద రూపాయలు సంపాదిస్తున్నాం.
హ్మ్.
vegetables తీసుకుంటే పది రూపాయలు ఖర్చు పెట్టి వంద రూపాయలు ఎనర్జీ వస్తుంది, వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే వంద రూపాయలు వస్తుంది.
ఓకే.
మాంసం అనేది చాలా ఎక్కువ, దాన్ని వండడానికి మీకు ఎక్కువ సమయం పడుతుంది. కూరగాయలు వండ vegetables వండడానికి కానీ ఆకుకూరలు వండడానికి మీకు ఎక్కువ సమయం పట్టదు, కానీ మాంసం ఉడకడానికి వండడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఏదైతే ఎక్కువ సమయం పండడానికి సమయం ఎదగడానికి సమయం తీసుకుంటుందో అది వండడానికే అంతే సమయం తీసుకుంటుంది, అది అరగడానికి కూడా అంతే సమయం తీసుకుంటుంది.
హ్మ్.
ఇక్కడ యానిమల్ దాన్ని వండడానికి ఎంతైతే సమయం తీసుకుంటుందో అంతే సమయం లోపల కూడా తీసుకుంటుంది.
డైజెస్ట్ అవ్వటానికి కూడా రైట్.
అందుకని ఏంటంటే హై ప్రోటీన్ అనేది ప్రతిదీ కూడా మీకు అనారోగ్యంగా ఉన్నప్పుడు not suitable, మీ వ్యాధి నిరోధక శక్తిని తగ్గించేస్తుంది తప్ప పెంచదు. ఇక్కడ ఈజీ డైజెస్టబుల్ అంటే ఫ్రూట్స్ are vegetables తీసుకోవడం ద్వారా మీలో ఆ వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవచ్చు.
ఓకే.
సరే, ఇప్పుడు మీరు నన్ను ఈ క్వశ్చన్ అడగడానికి ప్రధానమైన కారణం నేను vegetable థెరపిస్ట్గా ఉన్నాను కాబట్టి ఈ మూడు సమస్యల నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి.
అవును సార్. అండ్ థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువ అయిపోయింది సార్ దీంతో.
అదే ఇన్ఫెక్షన్ అంటే అసలు అక్కడ ఏదో అన్వాంటెడ్ ఉండడం వల్ల బాడీ స్వెల్లింగ్ రూపంలో బయటికి గెంటడానికి ట్రై చేస్తుంది, దాన్ని మనకి ఇన్షెస్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
స్వెల్లింగ్స్ ఉబ్బడాలు అంటే యాంటీబయాటిక్ వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉంది అంటే గొంతులో తక్కువ ఉంది అని చెప్పడం వల్ల ఆ స్వెల్లింగ్ వచ్చింది.
ఓకే.
దీన్ని మనం బాగు చేసుకోవడానికి మన vegetable థెరపీలో గొంతు వాపు, గొంతు నొప్పి, కాఫ్కి దొండకాయ, పొట్లకాయ, గోరుచిక్కుడు చాలా అద్భుతంగా ఈ మూడు కాంబినేషన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
ఇక ఈ ఇందులో దొండకాయ వాడాం కాబట్టి ఇది ఫీవర్ని తగ్గించడానికి కాదు, లివర్ బాగా పనిచేసి బ్యాక్టీరియాని త్వరగా చంపడానికి ఇది క్లెన్స్ చేస్తుంది, క్లీన్ చేస్తుంది, లివర్ని బాగు చేస్తుంది.
ఓకే.
తద్వారా మనలో ఉండేటువంటి అంటే మీరు ఏ ఫారిన్ బాడీ అంటే మనకు సంబంధం లేని ఏది వేసినా అది ఫారిన్ బాడీ, అది లివర్ తీసుకుని దాన్ని ఫిల్టర్ చేసి మెడిసిన్స్ అన్నీ అంతే.
హ్మ్.
హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ వేసారనుకోండి, నైంటీ ఫైవ్ పక్కన పెట్టేసి ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది అది లివర్.
హ్మ్.
అంటే మనం వేసుకునే హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్లో ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనకి ఫీవర్కి ఉపయోగపడుతుంది, మిగతాదంతా వేస్ట్ మెటీరియల్. అది ఎక్కడికి వెళ్తుంది? లివర్లోనే ఉండిపోయి లివర్ టాక్సికేషన్ అయిపోతుంది, Fatty liver, liver diseases, liver సంబంధించిన సమస్యలు వస్తాయి.
హ్మ్.
అందుకని ఏంటంటే మనం మెడిసిన్స్ వేసి ఫీవర్ని తగ్గించొద్దు. ఫీవర్ తగ్గడానికి ఏం కావాలో అవన్నీ మనకి ఆయుర్వేద శాస్త్రంలో వంటింటి చిట్కాలు చాలా రకాలు ఉన్నాయి, అవి వాడుకోవడం. దొండకాయ మీకు జ్వరాలు తగ్గడానికి ఉపయోగపడుతుంది, అంటే లివర్ని బలోపేతం చేయడం ద్వారా. గోరుచిక్కుడు నరాల వ్యవస్థ మనకు ఒక థర్మామీటర్లా పనిచేస్తుంది, టెంపరేచర్ బ్యాలెన్స్ చేస్తుంది. ఒకవేళ సరిపోలేదు, బ్యాక్టీరియాని చంపడానికి ఆ టెంపరేచర్ సరిపోవట్లేదు, అది ఇంకొంచెం పెంచుకోవడానికి, ఆ పెరిగినప్పుడు లోపల ఉండేటువంటి నరాల వ్యవస్థ డ్యామేజ్ అవ్వకుండా పగిలిపోతాయి. ఫోర్స్ పెరిగినప్పుడు, క్వాంటిటీ పెరిగినప్పుడు నరాలు చిట్లిపోతాయి.
అవును.
కోవిడ్లో జరిగేవి అవే. లంగ్స్లో నరాలు చిట్లిపోవడం వల్ల బ్లడ్ బయటకు వచ్చి క్లాట్ అయిపోయి బ్రెయిన్లో క్లాట్లు ఇవన్నీ జరుగుతాయి. దీన్ని అదుపు చేయడానికి గోరుచిక్కులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
ఓకే.
అంటే బాడీలో టెంపరేచర్ని మెయింటైన్ చేయడానికే అవసరాన్ని బట్టి సందర్భానుసారం మెయింటైన్ చేయడానికి గోరుచిక్కులు వదిలిపెడతాయి. అలాగే ఇక పొట్లకాయ మనలో మన శరీరంలో ఉండే వాయుమండల వ్యవస్థ, అంటే కార్బన్స్, మనం తీసుకునే కార్బన్ డయాక్సైడ్స్, ఆక్సిజన్ తీసుకుని రిలీజ్ చేసినటువంటి కార్బన్ బయటకు వెళ్ళకపోతే అవి అన్వాంటెడ్గా లోపల ఉండిపోవడం వల్ల మన వ్యవస్థ సరిగా పనిచేయదు. ఆ వ్యవస్థను మెరుగుపరచడం ద్వారా వాపు, నొప్పి, దగ్గు కూడా ఈ మూడిట్ల వల్ల తగ్గిపోద్ది. అంటే ఇప్పుడు మీరు చెప్పిన N
H H three N two sir
H three N two అనే వైరస్కి ఇది అద్భుతమైనటువంటి immunity booster.
virus. Okay. So ఇది ఏ క్వాంటిటీస్లో ఎలా తీసుకోవాలంటారు?
ఒక పది గోరుచిక్కుళ్ళు, టూ హండ్రెడ్ గ్రామ్స్ పొట్లకాయ, ఒక ఆరు దొండకాయలు, ఒక గ్లాసుడు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి దాంట్లో కొంచెం మిరియాల పొడి, సైంధవ లవణం, ఉప్పు వేసుకుని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల సెవెన్ డేస్ కంటిన్యూగా తాగేస్తే ఇక మీరు మళ్ళీ ఫుడ్ మీద దృష్టి పెట్టకండి. లంకణం పరమ ఔషధం. ఏదైనా ఆకలేస్తే రాగా vegetables కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చు.
ఓకే.
అంటే హాఫ్ బాయిల్డ్ vegetables, క్యారెట్ ఇలాంటివి తీసుకోవచ్చు.
రైట్. ఇది ఎవరికైనా పనిచేస్తుందంటారా? చిన్న పిల్లలు ఇప్పుడు ఎక్కువగా స్కూల్ పిల్లల్లో ఇదే ఎక్కువ విన్ వినిపిస్తోంది అండ్ ఆ ఇన్ఫెక్షన్ త్వరగా స్ప్రెడ్ అవుతోంది అని చెప్పేసి అంటున్నారు.
అంటే సహజంగా స్కూల్ పిల్లలు మీన్స్ వాళ్ళు చాలా healthy గా ఉంటారమ్మా, ఎందుకంటే వాళ్ళు ఆటలతో ఉంటారు కాబట్టి వాళ్ళు healthy గానే ఉంటారు. వాళ్ళు healthy గా లేరు అంటే వాళ్ళకు మీరు పెట్టే డైట్ ఏదైతే ఉందో, మీరు చికెన్లు, చాలా రకాల పిజ్జాలు, బర్గర్లు పెట్టేయడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ డ్యామేజ్. సాధారణంగా పిల్లలలో వ్యాధి నిరోధక శక్తి చాలా అధికంగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతున్నారంటే మీరు పెట్టే ఫుడ్ వల్ల. కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా ఇవి ఇవి ఎవరికి హార్మ్ఫుల్ కాదమ్మా. ఈ vegetables ఏవి కూడా ఎవరికి హార్మ్ఫుల్ కాదు.
న్యాచురల్వి కదా.
ఒకవేళ పెస్టిసైడ్స్ వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుంది అనుకుంటే వాటిని సాల్ట్ వాటర్లో సోక్ చేయడం, వెనిగర్లో సోక్ చేయడం, కడుక్కుని శుభ్రంగా మనం నీట్గా ఇంట్లోనే చేసుకుని నెంబర్ ఆఫ్ టైమ్స్ తక్కువ క్వాంటిటీలో ఎక్కువ సార్లు ఇస్తూ ఉండడం వల్ల త్వరగా వాళ్ళు కోలుకుంటారు. అవసరం
అండ్ వాటర్ క్వాంటిటీ ఎంత ఉండాలంటారు?
Minimum hundred M L, one fifty M L పెద్దవాళ్ళకి, fifty to seventy five M L చిన్నపిల్లలకి.
అదేం పెద్ద ఎక్కువ డోస్ కూడా కాదు, జస్ట్ ఒక చిన్న కాఫీ కప్ సైజ్లో ఉంటుంది.
అంతే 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 వేసుకోవచ్చు.
సో ఎవరైనా వేసుకోవచ్చు. సో ఇలాంటి వైరసెస్ వస్తున్నప్పుడు ఇలాంటి న్యాచురల్ థెరపీస్ కనుక తీసుకుంటే యాంటీబయాటిక్స్ నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ పోతాయి. అండ్ ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టి ఎక్కువ ఎక్కువ రోజులు వీటితో పాటు మనం ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. మన రెగ్యులర్ లైఫ్ లీడ్ చేయొచ్చు.
గ్యారంటీ లేదమ్మా. మెడిసిన్ వాడితే గ్యారంటీయా? లేదు.
అవును, లేదు, డెఫినెట్గా లేదు.
దీనివల్ల గ్యారంటీ ఉంది.
రైట్.
ఇవి మనకి తెలిసినవి, మన మన డిఎన్ఏలో అంటే మనం నేను చెప్తున్న నేచర్లో ఉన్నాం, నేచర్ మనలో ఉంది. బయట ఉన్నదాన్ని డెఫిషియన్సీ వచ్చింది కాబట్టి లోపలేస్తున్నాను. దానికి తెలుసు. మీరు ఒక ట్యాబ్లెట్ వేస్తే మనకు ఇంతకుముందు ఎపిసోడ్లో మాట్లాడినాడు, లివర్ దాన్ని చూస్తుంది ఫస్ట్, లివర్ తీసేసుకుంటుంది. కానీ ఈ న్యాచురల్స్ వేస్తే లివర్ తీసుకోదు, పర్ఫెక్ట్ డైరెక్ట్ బ్లడ్లో కలిపేస్తుంది.
రైట్
లివర్కి తెలుసు ఇందులో టాక్సిస్, ఇది ఫారెన్ బాడీ కాదు, ఇది నాదే, ఇది నేచర్ నాదే, కాబట్టి ఇమీడియట్గా మీకు రిలీఫ్ ఉంటుంది.
రైట్ అవును. ఈ మందులు వాడటం వల్ల మీరు అన్నట్టుగా లివర్లో మొత్తం ఏదైతే అన్వాంటెడ్ మెడిసిన్ ఉందో అది చాలా టాక్సిన్స్ క్రియేట్ చేస్తుంది. వీటి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఏముండవు,
కాబట్టి ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
Right sir, thank you sir. ఒక అద్భుతమైన ఔషధం మాకు పరిచయం చేశారు ఈ క్లిష్ట సమయంలో. Thank you so much sir.
సూర్యస్మిత.